ఇవాళ నాతో పాటు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉపాధ్యక్షులైనటువంటి ఉదయ్ యాదవ్ గారు, అలాగే జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి మా అన్న గౌరవనీయులు అశోక్ గారు, అలాగే క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి మన నరసన్న గారు, అలాగే సోషల్ మీడియా బాధ్యులు నా పొలిటికల్ సెక్రటరీగా ఉన్నటువంటి వెంకటేష్ గారు, ఇంకా రాజు గారు, మిగతా మిత్రులు అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మన వరంగల్ కన్వీనర్ కానీ మిగతా మిత్రులు కానీ అందరు కూడా ఇందులో పాల్గొంటా ఉన్నారు. ఇది ప్యూర్గా విద్యార్థి ఉద్యమాల పైన దృష్టి సారించేటువంటి ఒక శాఖగా దీన్ని మేము నియమిస్తూ ఉన్నాం. సో చాలామంది అనుకుంటారు విద్యార్థులను ఎందుకు రాజకీయాల్లోకి లాగుతూ ఉన్నారంటే, ఇది విద్యార్థుల రాజకీయమే కాబట్టి ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి విద్యార్థి లోకమే. ఇప్పుడు మేమంతా కూడా ఒకప్పుడు విద్యార్థి ఉద్యమాలు చేసే ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి సో ఖచ్చితంగా మా నాయకత్వాన్ని యూనివర్సిటీల నుంచి, మా నాయకత్వాన్ని కాలేజీల నుంచి తీసుకురావాలనేటువంటి సంకల్పం కూడా మాకుంది. అందులో భాగంగా ఈ విద్యార్థి ఉద్యమాన్ని మేము డెవలప్ చేస్తూ ఉన్నాం. సో ఇందులో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, అలాగే మైనార్టీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో మీ అందరూ కూడా ఈ విద్యార్థి సంఘంలో చేరాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఇందులోకి అగ్రవర్ణాల వాళ్ళని మేము ఆహ్వానించట్లేదు. దయచేసి రెడ్లు వెలమలు ఇందులో చేరొద్దని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు వద్దు మాకు, మా విద్యార్థులు, మా ఎస్సీ, ఎస్టీ, బీసీలు మాకు సరిపోతారు, మైనార్టీ సోదరులు సరిపోతారు. కాబట్టి దీన్ని ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు.